నమస్తే భక్తులారా, జై శ్రీకృష్ణ, రాధే రాధే. ధనత్రయోదశి 2025 సందర్భంగా ఈరోజు మీతో ఒక విశేషమైన విషయం పంచుకోబోతున్నాను. ఈరోజు 3 చిన్న వస్తువుల గురించి చెప్పబోతున్నాను. ఇవి కొన్ని రాత్రిలోనే మీ జీవితాన్ని మార్చగలవు. ధనత్రయోదశి, దీపావళి సమయంలో సాధారణంగా అందరూ బంగారం, వెండి ఆభరణాలు కొంటారు. కాని నేను చెప్పబోయే ఈ 3 వస్తువులు కేవలం ₹10 మీ ఇంటికి సంపదను తెచ్చిపెడతాయి. ఈ వస్తువులు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ కథనాన్ని పూర్తిగా వినండి. ఈరోజు నేను 2 అద్భుతమైన ఉపాయాలను మీతో పంచుకోబోతున్నాను. ఈ ఉపాయాలు ధనత్రయోదశి లేదా దీపావళి రోజున చేస్తే మీరు సంపన్నులవుతారని నేను హామీ ఇస్తున్నాను. మీ జీవితంలో సంపద, సుఖం, శాంతి నిండిపోతాయి. ఈ రోజు కొన్ని పవిత్రమైన చెట్ల గురించి కూడా చెప్పబోతున్నాను. ఈ చెట్లను తాకిన వెంటనే మీ దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ చెట్లను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై కురుస్తుంది. ఈ కథనాన్ని పూర్తిగా వినండి భక్తులారా, మీ జీవితం మారిపోవచ్చు. ధనత్రయోదశి, దీపావళి రోజున ఏ వస్తువులు కొనాలి, ఏ ఉపాయాలు చేయాలి, ఇవి మీ సంపదను ఎలా పెంచుతాయో చెప్పబోతున్నాను. మీపై లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి ఉండాలంటే ఈ కథనాన్ని ఇష్టపడండి. కామెంట్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. దీపావళి సమీపిస్తోంది భక్తులారా. కొత్త రోజుతో కొత్త ఆశలు మొదలవుతాయి. ఈ సంవత్సరం దీపావళి, ధనత్రయోదశి ఎప్పుడు వస్తాయో తెలుసుకోవాలి. ఈ సంవత్సరం అక్టోబర్ 19, 2025న చిన్న దీపావళి అంటే నరక చతుర్దశి జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద యమదేవుని కోసం 4 ముఖాల దీపం వెలిగించాలి. సానుకూల శక్తి కోసం దీపదానం కూడా చేయాలి. కార్తీక అమావాస్య రోజున దీపావళి జరుపుకుంటారు. ఈ సంవత్సరం 20 అక్టోబర్ 2025 మధ్యాహ్నం 3:44 నుండి అమావాస్య ప్రారంభమవుతుంది. అక్టోబర్ 21 సాయంత్రం 5:54 వరకు ఈ తిథి కొనసాగుతుంది. దీపావళి రోజున సూర్యాస్తమయం తర్వాత లక్ష్మీ పూజ చేయాలి. ఈ సంవత్సరం అక్టోబర్ 20న సాయంత్రం 7:08 నుండి రాత్రి 8:18 వరకు పూజకు శుభముహూర్తముంది. లక్ష్మీదేవి, గణేశునికి ఖీర్, బూందీ లడ్డు, దానిమ్మ, కొబ్బరికాయ, పాన్ ఆకు, హల్వా, మఖానా, తెల్లని మిఠాయిలు సమర్పించాలి. హిందూ సంప్రదాయంలో చీపురుకు ప్రత్యేక స్థానముంది. లక్ష్మీదేవికి చీపురు అత్యంత ప్రియమైనదని చెబుతారు. ధనత్రయోదశి, దీపావళి రోజున చీపురుతో ఒక ఉపాయం చేస్తే వేల, లక్షల రెట్లు లాభం వస్తుంది. మన ఇంట్లో చాలా వస్తువులు వాస్తుశాస్త్రంతో ముడిపడి ఉంటాయి. అలాంటి ఒక వస్తువు చీపురు. ఈ సాధారణ చీపురు మిమ్మల్ని సంపన్నులను చేయగలదని తెలుసా?
దీపావళి రోజున చీపురు కొనడం ఎంతో శుభప్రదం. చీపురు ఇంటిని శుభ్రం చేసి పవిత్రంగా ఉంచుతుంది. ఇది సంపద, సుఖం, శాంతితో కూడా ముడిపడి ఉంటుంది. దీపావళి రోజున చీపురు కొని పూజ తర్వాత మరుసటి రోజు నుండి ఉపయోగించాలి. సరైన రీతిలో చీపురును ఉపయోగిస్తే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. చీపురుతో సంబంధించిన కొన్ని వాస్తు చిట్కాలను ఈరోజు చెప్పబోతున్నాను. ఈ చిట్కాలు దీపావళి రోజున పాటిస్తే మీ ఇంట్లో సుఖశాంతి పెరుగుతుంది. పాత చీపురును ఎందుకు విసిరివేయాలి? వాస్తుశాస్త్రం ప్రకారం పాత లేదా విరిగిన చీపురును వెంటనే ఇంటి నుండి తీసివేయాలి. పాత చీపురు ఇంట్లో నకారాత్మక శక్తిని తెస్తుంది. ఇది ఇంట్లో సమస్యలను పెంచుతుంది. పాత చీపురును శనివారం, అమావాస్య, హోళికా దహనం లేదా గ్రహణం తర్వాత విసిరేయాలి. ఈ రోజుల్లో చీపురును తీసివేస్తే నకారాత్మక శక్తులు కూడా బయటకు వెళ్తాయి. ఇంట్లో సానుకూల శక్తి నిండిపోతుంది. చీపురును ఎప్పుడూ విసిరివేయకూడదు. ధనత్రయోదశి రోజున ఉప్పు విక్రయించడం కూడా అశుభమని చెబుతారు. ఇది ఇంట్లో ధననష్టానికి సంకేతమని భావిస్తారు. ధనత్రయోదశి రోజున ఉప్పు ఉపయోగించవచ్చా? ఉప్పు ఉపయోగించడంలో ఎలాంటి సమస్య లేదు. కేవలం దానిని కొనడం లేదా విక్రయించడం నివారించండి. సనాతన ధర్మంలో అనేక చెట్లు, మొక్కలు పవిత్రమైనవిగా భావిస్తారు. అట్టి మొక్కల్లో రాగి, తులసి, వట్టివేళ్లు, మర్రి, సమీ, ఉత్తరేణి, అపరాజిత వంటివి ఉన్నాయి. ఈ మొక్కలను ఇళ్లలో పూజిస్తారు. ఇవి ఔషధ, దైవిక గుణాలను కలిగ ఉంటాయని నమ్ముతారు. ఉత్తరేణి గురించి చెప్పాలంటే దీనిని వాస్తుశాస్త్రంలో కూడా ప్రస్తావిస్తారు. ఈ చిన్న మొక్క మీ అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఉత్తరేణిని అపామార్గం అని కూడా అంటారు. ఇది అడవుల్లో, తడి ఉన్న చోట సులభంగా పెరుగుతుంది. సరైన రీతిలో ఉపయోగిస్తే ఇది మీ జీవితాన్ని సంపన్నం చేస్తుంది. ఈ మొక్కతో భౌతిక సుఖాలు సిద్ధిస్తాయని చెబుతారు. ఉత్తరేణి జడలతో కొన్ని ఉపాయాలు చేయవచ్చు. ఈ ఉపాయాలు మీ అదృష్టాన్ని ఎలా పెంచుతాయో చెప్పబోతున్నాను. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్ల ఉత్తరేణి మొక్కను ఇంట్లో పెట్టడం శుభప్రదం. సరైన స్థానంలో పెడితే సుఖసమృద్ధి కలుగుతుంది. తెల్ల ఉత్తరేణి ఆకులను కాల్చి ఆ బూడిదను ఆవు నెయ్యితో కలిపి సేవిస్తే సంతాన సౌఖ్యం లభిస్తుంది. ఎరుపు ఉత్తరేణి కొమ్మతో దంతధావనం చేస్తే వాక్సిద్ధి లభిస్తుంది. అంటే మీరు చెప్పిన మాట నిజమవుతుంది. అగ్నమాస పౌర్ణమి రోజున ఉత్తరేణి జడను పంచోపచార పూజతో అభిమంత్రించి చేతికి ధరిస్తే శుభం. ఉత్తరేణి జడను నీటితో రుద్ది తిలకం ధరిస్తే వశీకరణ శక్తి లభిస్తుంది.
ఆదివారం పుష్య నక్షత్రంలో ఈ జడను గర్భిణీ స్త్రీ కటిలో బిగుతుగా బంధిస్తే ప్రసవం సులభమవుతుంది. నజర్దోషం లేదా వివాహం ఆగపోతున్న సమస్యలకు ఉత్తరేణి జడను పూజించి కుడి చేతికి ధరించండి. ఒక సంవత్సరం ఈ జడను ధరిస్తే మీ కార్యాలు సిద్ధిస్తాయి. నవరాత్రి, దీపావళి లేదా శుభముహూర్తంలో ఉత్తరేణి జడను తిజోరీలో ఉంచితే ధనధాన్యం వృద్ధి చెందుతుంది. రవిపుష్య యోగంలో ఈ జడతో అంజనం చేస్తే భూమిలో దాచిన ధనం కనిపిస్తుందని చెబుతారు. దీపావళి రోజున ఖర్జు నుండి విముక్తి కోసం ఉత్తరేణి జడను ఉపయోగించండి. ఈ జడను తిజోరీలో లేదా డబ్బు ఉంచే స్థలంలో పెట్టండి. ఇది మీ ఖర్జును తొలగించడంలో సహాయపడుతుంది. దీపావళి రోజున ఖుస్కీ జడ, బిల్వ ఆకులు, దాని ఫలం, జీలకర్ర, సింధూరం తీసుకోండి. అమృత చౌగడియా సమయంలో ఈ వస్తువులను పొడిచేసి గంగాజలంతో తడపండి. ఈ మిశ్రమాన్ని అనారికలంతో భోజపత్రంపై ఓం క్రీం శ్రీ శ్రీమా లక్ష్మీనాస ఆశ్చర్య మాం ఆత్రిన కురుకురు సంపదం వర్ధయ వర్ధస్వాహ అని రాయండి. ఈ భోజపత్రాన్ని పూజా స్థలంలో ఉంచండి. జీవితంలో సమస్యలు, కలహాల నుండి విముక్తి కోసం దీపావళి రాత్రి ఒక జట్టు కొబ్బరికాయ తీసుకోండి. దీనిపై సింధూరం రాసి ఎరుపు దారంతో కట్టండి. రాత్రి 12 గంటల సమయంలో ఈ కొబ్బరిని మీపై 3 సార్లు ఊపి చౌరస్తాలో విసిరేయండి. ఇది మీ జీవితంలో కలహాలను తొలగిస్తుంది. దాంపత్య సుఖం కోసం దీపావళి ఉదయం లక్ష్మీదేవికి మఖానాతో చేసిన ఖీర్, మాల్పువా సమర్పించండి. ఈ భోగాన్ని పేదలకు పంచండి. కుటుంబంతో సహా ఈ భోగాన్ని స్వీకరిస్తే దాంపత్య సుఖం లభిస్తుంది. మెహందీ తీసుకుని దానిని కిన్నరులకు బహుమతిగా ఇవ్వండి. వారి ఆశీస్సులు పొందండి. ఇది మీ దాంపత్య జీవితంలో కష్టాలను తొలగిస్తుంది. దీపావళి రోజున కమలపుష్పాల మాలను తీసుకోండి. ఈ మాలను శ్రీ విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి సమర్పించండి. మీ దాంపత్య సుఖం కోసం ప్రార్థించండి. రోగముక్తి, ఆరోగ్యం కోసం 7 రకాల ధాన్యాలను తీసుకుని దేవాలయంలో దానం చేయండి. ఇది నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. 7 కౌడీలను తీసుకుని రోగపైన ఊపి సాయంత్రం ప్రవహించే నీటిలో విసిరేయండి. దీపావళి రోజు సిద్ధి సాధనకు అనువైన రోజు. ఈ రోజు చేసే మంత్ర సాధనలు విజయవంతమవుతాయి. మంత్ర, తంత్ర సిద్ధి కోసం ఈ రోజును ఉపయోగించుకోవచ్చు. శనివారం దీపావళి వస్తే ఈ రోజు మరింత ప్రత్యేకమవుతుంది. ఉదయం రాగి చెట్టుకు పచ్చి పాలు సమర్పించండి. 7 సార్లు చెట్టును ప్రదక్షిణం చేయండి. సాయంత్రం రాగి చెట్టు కింద ఆవనూనెతో 4 ముఖాల దీపం వెలిగించండి. ఈ సాధారణ ఉపాయం మీ కష్టాలను తొలగిస్తుంది. మీ జీవితంలో నకారాత్మక శక్తులను దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం ఈ కథనాన్ని ఇష్టపడండి.
కామెంట్లో జై లక్ష్మీమాత రాయండి. మీ రాశిని కూడా తెలియజేయండి. మీ సమస్యలకు సులభమైన ఉపాయాలను చెప్పగలను. లక్ష్మీ పూజ తర్వాత అన్ని వస్తువులను ఎరుపు వస్త్రంలో కట్టండి. ఈ పొట్లాన్ని అల్మారాలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచి ఉంటుంది. ఆర్థిక ఉన్నతి లభిస్తుంది. ఇంట్లో కలహాలుంటే దీపావళి రోజున కొద్దిగా కొత్తిమీరను తూర్పు దిశలో ఉంచండి. అక్కడ కూర్చుని హనుమాన్ చాలీసా పఠించండి. ఇది ఇంట్లో సమస్యలను తొలగిస్తుంది. లక్ష్మీ పూజ సమయంలో కొత్తిమీరను సమర్పించండి. పూజ తర్వాత దానిని శుభ్రమైన భూమిలో విత్తండి. కొత్తిమీర పెరిగే కొద్దీ మీ ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ధనత్రయోదశి రోజున ఉప్పు కొనడం గురించి కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఉప్పు కొనడం లేదా విక్రయించడం అశుభమని చెబుతారు. ఇది ధననష్టానికి, కటుత్వానికి సంకేతమని భావిస్తారు. ఉప్పు కొనడం వల్ల ఇంట్లో దారిద్ర్యం వస్తుందని కొందరు నమ్ముతారు. ఉప్పు కొనడం కటు అనుభవాలను తెస్తుందని అంటారు. వైదిక నమ్మకాల ప్రకారం ఉప్పు కొనడం దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. ఈ నమ్మకాలు సాంస్కృతిక, ధార్మిక ఆధారాలపై ఆధారపడి ఉన్నాయి. శాస్త్రీయ ఆధారం లేనప్పటికీ ఈ సంప్రదాయాన్ని పాటించడం మంచిది. ఉప్పు బదులు సోనం, వెండి బాణీలు కొనండి. ధనత్రయోదశి రోజున ఉప్పు కొనకపోతే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. ఇంట్లో ఒక గాజు గిన్నెలో ఉప్పు పెట్టి ఈశాన్య మూలలో ఉంచండి. ఇది ఇంట్లో సంపదను పెంచుతుంది, దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. ధనత్రయోదశి రోజున నీటిలో ఉప్పు కలిపి నేల తుడవండి. ఇది నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. ఇంట్లో సుఖసమృద్ధి కలుగుతుంది. నవవివాహితుల మధ్య మనస్పర్ధలు ఉంటే గాజు గిన్నెలో ఉప్పు ఉంచండి. ఇది వారి మధ్య ప్రేమను పెంచుతుంది. పిల్లలకు నజర్దోషముంటే ఉప్పును వారి తలపై ఊపి విసిరేయండి. ఇది నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. సోనం, వెండి కొనడం ధనత్రయోదశి రోజున శుభప్రదం. ఈ వస్తువులు సంపద, సమృద్ధి యొక్క చిహ్నాలు. ఉక్కు, ఇత్తడి, వెండి, కాంస్య బాణీలను కొనండి. ఇవి ఇంట్లో లక్ష్మీ ఆగమనాన్ని తెస్తాయి. ఆభరణాలు కొనడం కూడా శుభమని చెబుతారు. ఇంటి అలంకరణకు సంబంధించిన వస్తువులు కొనండి. ఇవి సానుకూల శక్తిని తెస్తాయి. ధనత్రయోదశి పూజకు సంబంధించిన సామగ్రి కొనడం కూడా శుభం. చీపురును విసిరేటప్పుడు ఎవరి పాదాలకు తగలకుండా చూసుకోండి. చీపురులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెబుతారు. దానిని నీటిలో లేదా చెట్టు దగ్గర విసిరేయకండి. చీపురును ఎప్పుడూ కాల్చకండి. ఏకాదశి, గురువారం, శుక్రవారం రోజుల్లో చీపురును విసిరేయకండి. గురువారం, శుక్రవారం లక్ష్మీదేవి రోజులని చెబుతారు. కొత్త చీపురును కృష్ణపక్షంలో కొనండి. శుక్లపక్షంలో కొనడం అశుభమని చెబుతారు. దీపావళి రోజున చీపురు కొనడం శుభప్రదం.
మంగళవారం, శనివారం, అమావాస్య రోజులు చీపురు కొనడానికి అనుకూలం. చీపురును ఎవరి కంటికి కనిపించని చోట ఉంచండి. చీపురు నకారాత్మక శక్తిని తెస్తుందని చెబుతారు. దానిని ఎల్లప్పుడూ శుభ్రమైన స్థలంలో ఉంచండి. ధనత్రయోదశి రోజున చీపురుతో అద్భుత ఉపాయాలు చేయండి. కొత్త చీపురును లక్ష్మీదేవి చరణాల్లో సమర్పించండి. బంగారం, వెండి, తామరతో చేసిన చీపురును పూజలో ఉంచండి. దానిని ఎరుపు వస్త్రంలో చుట్టి తిజోరీలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ లభిస్తాయి. ఇంట్లో ధన సంకటముండదు. మీ తిజోరీ ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ధనత్రయోదశి రోజున 2 కొత్త చీపురులను కొనండి. ఒక చీపురును నీడిమందికి దానం చేయండి. ఇది ఇంట్లో సుఖసమృద్ధిని తెస్తుంది. నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. పాత చీపురును ఎవరి పాదాలకు తగలని చోట దాచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి నివాసముంటుంది. బిగడైన పనులు సులభంగా కానిచ్చేస్తాయి. కొత్త చీపురు తెచ్చిన వెంటనే పాత చీపురును విసిరేయకండి. హోళికా దహనం, అమావాస్య, శనివారం రోజుల్లోనే విసిరేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత చీపురు ఊడ్చండి. ఇది శుభప్రదం. చీపురు ఊడ్చిన తర్వాత గంగాజలం చల్లండి. కర్పూరం వెలిగించి చీపురుపై ఊపి ఇంట్లో తిప్పండి. ఇలా చేస్తే ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే త్వరగా కోలుకుంటారు. ధనత్రయోదశి రోజు దీపాల భల్లరితో ఇల్లు వెలుగుతుంది. లక్ష్మీ పూజ సుగంధంతో ఇల్లు నిండిపోతుంది. ఈ రోజు సంవత్సరం పొడవునా సంపద, సంతోషానికి ఆరంభం. ఈ రోజు కొన్న వస్తువులు సంవత్సరం పొడవునా వృద్ధి చెందుతాయని చెబుతారు. అందుకే సోనం, వెండి, బాణీలు, వాహనాలు కొంటారు. కాని ఒక చిన్న వస్తువు మన రోజువారీ ఆహారంలో ఉంటుంది. ఇది ధనత్రయోదశి రోజున శుభఫలాలను ఇస్తుంది. అది కొత్తిమీర. ధనత్రయోదశి రోజున కొత్తిమీర కొనడం పురాతన సంప్రదాయం. మా అమ్మమ్మలు, నానమ్మలు ఈ సంప్రదాయాన్ని పాటించేవారు. ఈ రోజు కొత్తిమీర గింజలు కొన్న ఇంట్లో ధనధాన్యం ఎన్నడూ తక్కువ కాదని చెప్పేవారు. కొత్తిమీర గింజలు ప్రకృతి సంపదకు చిహ్నం. ఈ చిన్న గింజలు కేవలం మసాలా కాదు, సంపద బీజాలు. ఈ రోజు ఇంటికి తెచ్చిన కొత్తిమీర లక్ష్మీదేవి ఆగమనాన్ని తెస్తుంది. పూజ తర్వాత ఈ గింజలను వంటగదిలో ఉంచండి. సంవత్సరం పొడవునా అన్నం, ధనం లోటు ఉండదు. వైజ్ఞానిక దృష్టిలో కొత్తిమీర ఔషధ గుణాలను కలిగ ఉంది. ఇది జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది. శరీరంలో విష పదార్థాలను తొలగిస్తుంది. ఆహారం రుచిని పెంచుతుంది. పూర్వం ధనత్రయోదశి రోజున కొన్న కొత్తిమీరను విత్తేవారు. ఇది వ్యవసాయానికి కూడా చిహ్నం.
కొన్న గింజలను విత్తిన భూమిలో సంపదలోటు ఉండదని నమ్మేవారు. ధనత్రయోదశి సాయంత్రం దీపాలు వెలిగించినప్పుడు కొత్తిమీరను కొనండి. దానిని లక్ష్మీదేవి చరణాల్లో సమర్పించండి. పూజ తర్వాత దానిని వంటగదిలో లేదా ధనముంచే స్థలంలో ఉంచండి. కొందరు కొత్తిమీరను ఆరబెట్టి పొడిచేసి సంవత్సరం పొడవునా భద్రపరుస్తారు. ఇది లక్ష్మీదేవి చిహ్నంగా ఇంట్లో నిలిచి ఉంటుంది. దీపావళి రాత్రి ఒక చిన్న సాధన చేస్తే మరింత ఫలవంతమవుతుంది. దీపావళి రాత్రి ఒక మట్టికుండలో కొత్తిమీర, 21 రూపాయలు, కొద్దిగా నీరు ఉంచండి. ఈ కుండను ఉత్తర దిశలో ఉంచండి. ఉత్తర దిశ లక్ష్మీదేవి దిశగా చెబుతారు. భాయ్ దూజ్ వరకు ప్రతిరోజూ ఈ కుండ ముందు దీపం వెలిగించి పూజించండి. కొత్తిమీర మొలకెత్తినప్పుడు ఒక నాణెం తీసి తిజోరీలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో ధనధాన్యం ఎన్నడూ తగ్గదు. మీ డబ్బు ఎక్కడైనా అటకెక్కి ఉంటే ఈ ఉపాయం చేయండి. దీపావళి రాత్రి ఒక కాగితంపై ఆ వ్యక్తి పేరు రాయండి. కాగితంపై కొత్తిమీర ఉంచి గట్టిగా కట్టండి. ఈ కాగితాన్ని ప్రవహించే నీటిలో విసిరేయండి. ఇది మీ డబ్బును తిరిగి తెప్పిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇంకో అందమైన ఉపాయం చెప్పబోతున్నాను. దీపావళి రాత్రి లక్ష్మీ గణేశ పూజ సమయంలో ఎరుపు వస్త్రంలో కొత్తిమీర, వెండి నాణెముంచండి. పూర్తి భక్తితో లక్ష్మీదేవిని ఆరాధించండి. పూజ తర్వాత కొత్తిమీరను వంటగదిలో, వెండి నాణెంను ధనస్థలంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివసిస్తుంది. సంవత్సరం పొడవునా ఆమె కృప కలుగుతుంది. ధనత్రయోదశి రోజున కొత్తిమీర కొనడం ప్రత్యేకం. ఈ రోజు బాహ్య సంపదతో పాటు ఆంతరిక సమృద్ధిని కూడా తెస్తుంది. కొత్తిమీరను భక్తితో కొని పూజా స్థలంలో ఉంచితే సంపద బీజం విత్తినట్లవుతుంది. ఈ బీజం మీ అన్న భాండాగారాన్ని నింపుతుంది. మనస్కు సంతోషం, స్థిరత్వం ఇస్తుంది. ధనత్రయోదశి రాత్రి దీపాలు వెలుగుతున్నప్పుడు ప్రతి దీపం ఒక వాగ్దానాన్ని తీసుకొస్తుంది. సంతోషం, సంపద, లక్ష్మీ కృప యొక్క వాగ్దానం. కొత్తిమీరను ఇంటికి తెచ్చినప్పుడు మీరు కేవలం మసాలా తెచ్చినట్లు కాదు, లక్ష్మీదేవి ఉనికిని తెచ్చినట్లు. ఈ ధనత్రయోదశి రోజున సోనం, వెండి కొనండి. కాని ఒక ముష్టి కొత్తిమీర కోసం కూడా స్థలముంచండి. ఈ చిన్న బీజం మీ జీవితంలో సంపద సముద్రాన్ని నింపుతుంది. ధనత్రయోదశి కేవలం కొనుగోలు రోజు కాదు. ఇది భావనలు, విశ్వాసం, శుభత్వం యొక్క పండుగ. కొత్తిమీరను ఆశీర్వాదంగా కొనండి. మనసులో ఈ బీజం లక్ష్మీదేవి కృప యొక్క చిహ్నమని భావించండి. ఇది మీ ఇంట్లో సంతోషం, ఆరోగ్యం, సంపద ద్వారాలను తెరుస్తుంది. దీపావళి రోజున ఈ భావనతో దీపాలు వెలిగించండి. ధనత్రయోదశి 5 రోజుల దీపావళి ఉత్సవానికి ఆరంభం. ఈ రోజు కొన్న వస్తువులు సంవత్సరం పొడవునా శుభత్వాన్ని తెస్తాయి.
ఒక పురాతన సంప్రదాయం గురించి చెప్పబోతున్నాను. ధనత్రయోదశి రోజున గిన్నె, చెంచా, తట్టుకొనడం శుభప్రదం. ఈ రోజు భగవాన్ ధన్వంతరి అమృత కలశంతో ఆవిర్భవించారు. అందుకే ఈ రోజున లోహ వస్తువులు కొనడం అత్యంత శుభం. గిన్నె, చెంచా, తట్టుకొనడం కేవలం కొనుగోలు కాదు. ఇది ఇంట్లో ఆరోగ్యం, అన్నం, సుఖసమృద్ధిని ఆహ్వానించడం. గిన్నె జీవన పోషణకు చిహ్నం. ఇది ఇంట్లో ఎల్లప్పుడూ అన్నం నిండుగా ఉంటుందని చెబుతుంది. చెంచా సేవ, దానానికి చిహ్నం. ఇది మన వినమ్రతను, కరుణను సూచిస్తుంది. తట్టు జీవితంలో పరిపూర్ణతకు చిహ్నం. తట్టులో ఆహారం యొక్క ప్రతి రుచి, రంగు, రూపం ఒక్కచోట చేరుతాయి. ఈ మూడు వస్తువులను ధనత్రయోదశి రోజున కొనడం జీవితంలో సమతుల్యతను తెస్తుంది. శుభముహూర్తంలో ఈ వస్తువులను కొనండి. ఇవి లక్ష్మీదేవి, ధన్వంతరితో పాటు ఇంట్లోకి ప్రవేశిస్తాయని చెబుతారు. ఈ కొత్త బాణీలలో దీపావళి రాత్రి ఖీర్ లేదా ప్రసాదం పెడితే అది అమృతంతో సమానం. ఈ వస్తువులు కేవలం భౌతికం కాదు, సంపద చిహ్నాలు. తట్టు ఇంట్లో అన్నం, ధనం నిలిచి ఉంటాయని చెబుతుంది. గిన్నె సుఖం, శాంతిని ఇస్తుంది. చెంచా జీవితంలో సమతుల్యతను నేర్పుతుంది. ఈ వస్తువులను వంటగదిలో ఉంచితే ఆ స్థలం పవిత్రమవుతుంది. ఇవి అన్నపూర్ణ, లక్ష్మీదేవి ఆశీస్సులను తెస్తాయి. పూర్వం ధనత్రయోదశి రోజున కొత్త బాణీలు లేని ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదని చెప్పేవారు. చిన్న బాణీ అయినా కొత్తగా ఉండాలి. మట్టి లేదా ఇత్తడి గిన్నె, తట్టుకొనడం శుభప్రదం. ఇవి భూమి తత్వంతో ముడిపడి ఉంటాయి. ఈ వస్తువులను గంగాజలంతో శుద్ధి చేయండి. లక్ష్మీదేవి, కుబేరుని ముందు ఉంచి దీపం వెలిగించి ప్రార్థించండి. ఇంట్లో అన్నం, ధనం, ఆరోగ్యంలోటు రాకుండా చూడమని వేడుకోండి. పూజ తర్వాత ఈ వస్తువులను వంటగదిలో లేదా ధన స్థలంలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో ధనధాన్యం పెరుగుతుంది. సంవత్సరం పొడవునా సౌభాగ్యం నిలిచి ఉంటుంది. వైజ్ఞానిక దృష్టిలో కొత్త బాణీలు శుభ్రంగా ఉంటాయి. ఇవి మనసులో కొత్త ఆరంభ భావనను రేకెత్తిస్తాయి. ఈ సానుకూల శక్తి ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. కొత్త బాణీలు వెలుగును, ప్రసన్నతను తెస్తాయి. ధనత్రయోదశి రోజు కేవలం కొనుగోలు కాదు, సంకల్పం. సంతోషకరమైన జీవితం, ఆరోగ్యం, సంపద కోసం సంకల్పం. ఈ రోజు భక్తితో గిన్నె, చెంచా, తట్టుకొనండి. ఇవి మీ ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ఈ మూడు వస్తువులు మీ ఇంట్లో సంతోష బీజాలను నాటుతాయి.
దీపావళి రాత్రి ఈ కొత్త బాణీలలో ప్రసాదం పెడితే లక్ష్మీదేవి స్వయంగా స్వీకరిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదే ధనత్రయోదశి యొక్క నిజమైన గలక్. చిన్న వస్తువులోనూ గొప్ప ఆస్థ, అపార సంపద దాగ ఉంటుంది. ఈ కథనం మీకు నచ్చిందా? కామెంట్లో జై మా లక్ష్మీ రాయండి. ఇలాంటి కథనాల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కథనంతో త్వరలో కలుద్దాం. జై శ్రీరామ్.